A.Vijay Prakash సార్తో నాకు అటాచ్మెంట్ ఒక ఫోర్ ఇయర్స్ ఉన్నదండి. సార్ కంట్రోల్లో నేను డిఈగా చేశాను. కానీ అంతకుముందుకే మేము నల్గొండలో మాకు ఫెస్టివల్ జిల్లాలో సార్ అప్పటికే డిఈ చేశాడు. చాలా డైనమిక్ అని చెప్పి అప్పటివరకు మేము వింటుండేది. విషయం ఏంటంటే సార్ చాలా బ్యాలెన్సింగ్గా అన్నిట్లో ఇటు ప్రొఫెషనల్ ఎంత బ్యాలెన్స్, చాలామంది మిత్రులు చెప్పారు ఇంతకుముందుకే, ప్రొఫెషనల్గా ఎంత బ్యాలెన్స్గా ఉంటాడో ఫ్యామిలీ పరంగా అంత బ్యాలెన్స్గా ఉండే స్మార్ట్ వర్క్ చేయాలని ఎప్పుడు చెప్తుంటాడు. అటువంటి స్మార్ట్ వర్క్ చేసినప్పుడు మన క్రియేటివిటీ చాలా వస్తాయనేది సార్ ఎప్పుడు నమ్మకం. అది మనకు ప్రూఫ్ కూడా అయింది. ఇప్పుడు మనం మిషన్ బై లోగో చేయడానికి కేసీఆర్ గారు చాలా చాలా పెద్ద పెద్ద మనం మీటింగ్ పెట్టి సెప్టెంబర్ గెలిచినప్పుడు పెట్టినప్పుడు లోగోది. కానీ సార్ మన డిపార్ట్మెంట్ లోగో సార్ క్రియేట్ చేసింది అదంతా నల్గొండలో. అది తన ఓన్లీ చిన్న చిన్న సింప్లిఫై చేసి మన డిపార్ట్మెంట్ టోటల్గా రావాలి, అట్ the same time దాంట్లో దాంట్లో కనపడాలి. అంత సింప్లిఫై బ్యాలెన్సింగ్గా చేసి చాలామంది మనం డెడికేటెడ్గా ఏదో పొద్దున్న నుంచి ఆరు గంటలు, పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా పని చేస్తున్నట్టే కనపడుతుంది. కానీ అవుట్పుట్ నిల్లుంటుంది. కానీ సార్ చేసే పని ఎనిమిది గంటలైనా సరే దాన్ని ఎట్లా ప్లానింగ్ చేయాలి, ఎక్కడ ఎవరికి ఎలా పని చేయించుకోవాలో చూస్తారు. జేఈకి ఎంతవరకు వర్క్ లోడ్ ఇవ్వాలి, డిఈకి ఎంతవరకు వర్క్ లోడ్ ఇవ్వాలి, ఈకి ఎంతవరకు వర్క్ లోడ్ ఇవ్వాలి అనేది కరెక్ట్ బ్యాలెన్సింగ్గా వాళ్ళకి చేసుకుంటూ ఎక్కడైతే తాను ఇన్వాల్వ్ కావాలో అక్కడ ఇన్వాల్వ్ అవుతూ మిగతా దగ్గర ఫ్రీడమ్ ఇస్తూ పని చేయించడం. ప్రతి చోట ఏమనుకుంటారంటే చాలామంది హైయర్ అథారిటీస్ మన అందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రతిదీ మనమే ఇన్వాల్వ్ అయ్యి ప్రతి మనమే స్పీన్ ఫుడింగ్ చేసి చేయించాలన్నది రాంగ్ అండి. వాళ్ళని వర్క్ చేస్తూ వాళ్ళు మనకు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ హడిల్స్ని తీసేస్తూ పోవడం హైయర్ అథారిటీ ఒక ముఖ్య ఉద్దేశం ఉండాలి. మనం పర్సువేషన్ కూడా వాళ్ళకు ఫ్రీ టు వర్క్ చేయడానికి ఇస్తే చాలా బాగుంటుంది. ఇది ప్రొఫెషనల్గా నేను సార్ని అబ్జర్వ్ చేసింది. ఎట్ the same time నేను డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా engineers day two times conduct చేశాం. సార్ ఎంత స్పోర్టివ్ అంటే మా దగ్గర two thousand eighteen A E shuttle ఆడుతుండే అన్నీ చాలా అవసరం. అప్పుడు కాలేజీలో కూడా మేము నెంబర్ వన్ ఉంటే అంటే సార్ స్పీడ్ ఉన్నా అంటే పర్లేదు నేను దాంతోనే అతనితోనే చేస్తా అని చెప్పి ఇండోర్ స్టేడియంలో పెడితే అక్కడ కూడా సార్ విన్నరు. అట్లంత స్పోర్టివ్గా తీసుకునేది. అక్కడ ఓడిపోతాడు గెలుస్తాం అనేం కాదు, చిన్న పెద్ద అనేం కాదు, ఎప్పటికప్పుడు ప్రతి మినిట్ని ఎంజాయ్ చేయడం. స్పోర్ట్స్ పర్సన్లో స్పోర్ట్స్ డ్రెస్ మారేది, ఎమ్మటే మళ్ళీ మీ మీటింగ్కి వచ్చేవరకు మీటింగ్ ఒకేషన్ తగ్గట్టు డ్రెస్సింగ్ మారిపోయేది. ఇంజనీర్స్ డే ప్రతి మూమెంట్ ఈ మూమెంట్లో ఇలా ఉండాలి, ఓకే ఈ స్పోర్ట్స్కి వెళ్దాం, స్పోర్ట్స్ ఇండోర్ స్టేడియం. ఈ at the same time cultural activities కూడా నేను ఆ భాగ్యం నాకు కలగలేదు. చాలామంది చెప్పారు ఏక సొంతంగా డైలాగ్ డెలివరీ చెప్పి చాలా ఎంజాయ్ చేసేవాడని. అది చూడలేదు సార్. ఎప్పుడైనా సమయం దొరికినప్పుడు మీ పార్ట్ ఆఫ్ లైఫ్లో మళ్ళీ చూస్తాను. At the same time sir, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా రేపు మన లైఫ్ స్పాన్ పెరగాలంటే కంపల్సరీ సార్ని కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా మన ఫాలో అయితేనే మన లైఫ్ స్పాన్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అందరం పొద్దున్న లేసి ఏదో ఒక స్ట్రెస్, చిన్న వర్క్కి స్ట్రెస్సే తీసుకుంటాం, పెద్ద వర్క్కి స్ట్రెస్సే తీసుకుంటాం. ప్రతి దానికి మన డిపార్ట్మెంట్లో ఎవ్రీథింగ్ అర్జెంటే. ఇవాళ ప్రొఫార్మా వస్తుంది, పొద్దున నింపమంటారు. కానీ అది సార్ దగ్గర ఆ నేచర్ లేదు. ఇప్పుడు నాకు మన మిత్రులు అందరు చెప్పారు కూడా, బ్యాలెన్సింగ్ చేస్తూ ఎంత ట్రాన్స్ఫర్ చేయాలి, కింది వాడికి ఎంతవరకు చెప్పాలి, పై వాళ్ళకి మనం ఏం సమాధానం చెప్పుకోవాలనేది దాంట్లో role model. At the same time personal లైఫ్లో కూడా చాలా రోల్ మోడల్గా ఉన్నాడు. మనం అందరు ఇన్స్పిరేషన్ చేస్తే మనం కూడా జీవితంలో చాలా వరకు స్టేబుల్గా ఇంత హెల్తీగా రిటైర్మెంట్ అవుతాం. లేక లేని పరిస్థితిలో మన రిటైర్మెంట్ టైంకి ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇట్లనే కంటిన్యూ చేస్తే చాలా వరకు హెల్తీ రిటైర్మెంట్ ఉండదు. మన రిటైర్మెంట్కి మనం కూడా హెల్తీగా ఉండం. కాబట్టి ఇది అందరం కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సింది ఏంటంటే ప్రొఫెషనల్ ఎంతవరకు ఉండాలి, ఎట్ the ఫ్యామిలీతో ఎంత కేటాయించాలి, మన పర్సనల్గా అంటే స్పోర్టివ్గా ఎంత ఉండాలి. స్పాట్ స్పోర్ట్స్ కూడా తాను డైలీ మరి ఏం ప్రాక్టీస్ చేస్తున్నా నాకు తెలియదు, కానీ ఎక్కడ ఏ స్పోర్ట్స్ పెట్టిని, క్యారమ్స్ ఆడిని, షటిల్ ఆడని, బ్యాడ్మింటన్. మా దగ్గర బ్యాడ్మింటన్ కంపల్సరీ కొనిపించాడు ఏజెన్సీ వాళ్ళతో, కంపల్సరీ నేను వచ్చేవరకు ఇంజనీర్స్ డే రోజు కంపల్సరీ ఉండాలని చెప్పి తెప్పించాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి అన్ని విషయాలలో he's inspirable and role model sir. We miss very పెద్ద అసెట్ని లాస్ అవుతున్నాం సార్ డిపార్ట్మెంట్. కాకపోతే రిటైర్మెంట్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి తప్పదు కాబట్టి మీరు రిటైర్మెంట్ తర్వాత కూడా నాకు తెలిసి మీకు ఈ పోస్టు మిమ్మల్ని చాలా ఇబ్బందిగానే పెట్టింది సార్. మీరు మీకున్న నాలెడ్జ్కి మీరు ఉన్న చైర్కి ఇంకా బయటికి వెళ్తే దీనికంటే ఎక్కువ స్థితిలో ఉండేవాళ్ళు. కాకపోతే ఈ డిపార్ట్మెంట్ సర్వ్ చేయడానికి మాకు మా డిపార్ట్మెంట్కి దక్కిన భాగ్యంగా భావిస్తాం సార్ మీరు మాకు సర్వీస్ చేసింది. ఇంకా దీని తర్వాత కూడా పెద్ద ఎత్తున ఏ ఏ రంగంలో ఉన్నా మీరు ముందు ముందుకు పైకి ఎదగాలని కోరుకుంటూ ఆరోగ్యంగా మేడం వాళ్ళతో పిల్లలతో అందరితో ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం సార్.